నా రూటే సెపరేట్. అప్పుడెప్పుడో వచ్చిన ఓ సినిమాలో పాపులర్ డైలాగ్ అది. అచ్చంగా అలాంటి రాజకీయాలు నడుస్తున్నాయి తాడిపత్రి నియోజకవర్గంలో. ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి తన రూటే సెపరేట్ అంటున్నారు. మరి తాడిపత్రిలో ఏం జరుగుతుంది? అనంతపురం రాజకీయాల్లో తమదైన ముద్ర వేసుకున్న జేసీ ఫ్యామిలీ ఇలాంటి కొత్త తరహా రాజకీయ శైలిని ఎందుకు ఎంచుకుంది? అక్కడ ప్రత్యర్థులు ఏమంటున్నారు? ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి సెపరేట్ రూట్లో ఎందుకు వెళుతున్నారు?
అన్ని చోట్ల రాజకీయాలు చేయడం ఒకెత్తు, తాడిపత్రి నియోజకవర్గంలో చేయడం మరో ఎత్తు. ఇక్కడున్న లీడర్లంతా అదో సపరేట్ పంథ. ఫ్యాక్షన్ ఖిల్లాలో సుదీర్ఘ రాజకీయం నెరపిన జేసీ కుటుంబంలో మూడో తరం నాయకుడిగా ఎమ్మెల్యేగా ఎన్నికైన జేసీ అస్మిత్ రెడ్డి వ్యూహం ఏంటి అన్నది సొంత పార్టీ నేతలకే అంతుచిక్కని అంశంగా తయారైందట. సాధారణంగా ఎమ్మెల్యేగా ఎన్నికైన ఏ నాయకుడికైనా వన్ ప్లస్ వన్ గన్మెన్ సౌకర్యం ఉంటుంది. తాడిపత్రి లాంటి ఫ్యాక్షన్ ప్రాంతాల్లో అయితే వారికున్న ముప్పును పరిగణించి టూ ప్లస్ టూ లేదా ఫోర్ ప్లస్ ఫోర్ స్థాయిలో గన్మెన్లను రక్షణ కోసం కేటాయిస్తారు. నిన్నటి వరకు తాడిపత్రికి ఎమ్మెల్యేగా కొనసాగిన కేతిరెడ్డి పెద్దారెడ్డికి అప్పటి ప్రభుత్వం ఇలాంటి సెక్యూరిటీనే కల్పించింది. అంతకుముందు ఎమ్మెల్యేలుగా పనిచేసిన జేసీ దివాకర్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా తమ భద్రత కోసం గన్మెన్లను వినియోగించుకున్నారు. అలాగే వర్తమాన రాజకీయాల్లో అధికార పార్టీకి చెందిన సాధారణమైన నేతలు కూడా స్టేటస్ కోసం గన్మెన్లను కేటాయించాలని కోరుతారు. అయితే ఫ్యాక్షన్ నియోజకవర్గంగా పేరున్న తాడిపత్రి ఎమ్మెల్యేగా ఎన్నికైన జేసీ అస్మిత్ రెడ్డి మాత్రం అందుకు విరుద్ధంగా వ్యవహరించారు. సంప్రదాయాన్ని పక్కన పెడుతూ తనకు అసలు గన్మెన్లే అవసరం లేదంటూ తిరస్కరించారు. తనకు కేటాయించిన వన్ ప్లస్ వన్ గన్మెన్ల సౌకర్యం అవసరం లేదని వారిని వెనక్కి తిప్పి పంపారు. ఇదే ఇప్పుడు తాడిపత్రిలో హాట్ టాపిక్ గా మారింది. తాను నిత్యం ప్రజల్లో ఉంటూ వారికి సేవ చేయడానికి ఎమ్మెల్యేగా గెలిచానని, అందువల్ల గన్మెన్ల అవసరం లేదని తేల్చి చెప్పారు. ఆయన ఎమ్మెల్యేగా ఎక్కడికి వెళ్లినా గన్మెన్లు లేకుండానే వెళ్తున్నారు. నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వం తరఫున నిర్వహించే మీటింగ్లకు సెక్యూరిటీ లేకుండా వెళ్తూ ఉండడం చర్చనీయాంశంగా మారింది. జగన్ హయాంలో వైసీపీ అధికారంలోకి రాగానే జేసీ కుటుంబం దాడులు, ప్రభుత్వ ప్రేరేపిత చర్యలు ఎదుర్కొంది. జేసీ దివాకర్ ట్రావెల్స్ కు చెందిన బస్సులను సీజ్ చేయడం, గనులు, ఇతర వ్యాపారాలపై అధికారులు దాడులు చేయడంతో వ్యాపారాలు మూతపడ్డాయి. జేసీ ప్రభాకర్ రెడ్డి సహా ఆయన కుటుంబంపై వందకు పైగా కేసులు నమోదయ్యాయి. ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి పలు కేసుల్లో జైలుకు వెళ్లి వచ్చారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలోని అత్యధికంగా ప్రభాకర్ రెడ్డిపై నూట నాలుగు కేసులు నమోదయ్యాయంటే జేసీ ఫ్యామిలీ ఏ లెవెల్లో టార్గెట్ అయిందో అర్థం చేసుకోవచ్చు అంటారు. అప్పట్లో అధికార పార్టీ నేతల తీరును నిరసిస్తూ జేసీ ప్రభాకర్ రెడ్డి పోరుబాట సాగించారు. నియోజకవర్గంలో కార్యకర్తలకు అండగా ఉంటూ కేసులను, ప్రభుత్వ విధానాలను ఎప్పటికప్పుడు ఖండిస్తూ వచ్చారు. తాడిపత్రిలో జరుగుతున్న అక్రమాలు, అవినీతిపైన ప్రైవేట్ కేసులు వేస్తూ వచ్చారు. ఐదేళ్లుగా వైసీపీ పాలనలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న జేసీ కుటుంబం అధికారంలోకి వచ్చాక అదే స్థాయిలో ప్రతీకార చర్యలకు దిగుతుందని అంతా భావించారు. కానీ అస్మిత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం అందుకు విరుద్ధంగా ఉండడంతో ఇక్కడి ప్రజలు ఒకింత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.
అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక తాడిపత్రి అభివృద్ధే తమ ఎజెండా అంటూ జేసీ కుటుంబం ముందుకు వెళ్తోంది. గత ప్రభుత్వంలో పార్టీని వీడి వైసీపీలోకి వెళ్లిన వారిని పార్టీలోకి చేర్చుకోకూడదు అన్న నిర్ణయానికి వచ్చారట JC and family. Prabhakar Reddy అనుచరులుగా ఉన్నవారు, ఆయనతో లబ్ధి పొందిన నేతలు చాలా మంది కష్టకాలంలో పార్టీని వీడి జేసీ కుటుంబానికి వ్యతిరేకంగా వ్యవహరించారు. అయితే టీడీపీ అధికారంలోకి రావడం, జేసీ అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందడంతో పార్టీని వీడిన వారు, జేసీకి దూరమైన నాయకులు తిరిగి సొంత గూటికి చేరే ప్రయత్నాలు సాగిస్తున్నారు. అలాంటి వారి చర్యలకు చెక్ పెట్టారు ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి. గత ఎన్నికల ముందు వరకు ఎమ్మెల్యే కుటుంబం కేసులు చూపిన న్యాయవాది శ్రీనివాసరెడ్డి వైసీపీలో చేరి జేసీ కుటుంబంపై తీవ్రస్థాయిలో ఆరోపణలు గుప్పించారు. తాజాగా జేసీ ప్రభాకర్ రెడ్డి వద్దకు వచ్చి తాను పార్టీలో చేరుతానని, గతంలో తప్పు చేశారని ప్రాధేయపడ్డారు. అయితే శ్రీనివాసరెడ్డి రావడమే ఇబ్బందిగా భావించిన ప్రభాకర్ రెడ్డి ఆయన్ను బయటకు పంపాలని అనుచరులకు చెప్పారు. ఇంట్లో నుంచి శ్రీనివాసరెడ్డిని జేసీ అనుచరులు ఎత్తుకొచ్చి బయట దింపి వెళ్లారు. శ్రీనివాసరెడ్డి ఘటనతో పార్టీ వీడిపోయిన వారిని తిరిగి పార్టీలోకి చేర్చుకునేది లేదు అన్న సంకేతాలు పంపారట ఎమ్మెల్యే. గతంలో టీడీపీలో కీలకంగా వ్యవహరించిన నేతలు, జేసీ వద్ద ముఖ్య అనుచరులుగా ఉన్నవారు పెద్ద ఎత్తున పార్టీలోకి రావాలి అన్న నిర్ణయానికి వచ్చారట. అయితే వారికి ద్వారాలు మూసుకుపోయాయని, పార్టీ కోసం కష్టకాలంలో పనిచేసిన వారికి తాజాగా ప్రాధాన్యం ఉంటుంది అన్న సంకేతాలు పంపేందుకే న్యాయవాది శ్రీనివాసరెడ్డి లాంటి వారిని ఇంటి వద్దకు వచ్చినా బలవంతంగా బయటకు పంపించారు అన్న టాక్ నడుస్తోంది. ఫ్యాక్షన్ రాజకీయాలకు నిలయమైన తాడిపత్రి లాంటి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే తీసుకుంటున్న నిర్ణయాలు, ఆయన చేపడుతున్న చర్యలపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఈ క్రమంలో భవిష్యత్తులో జేసీ అస్మిత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎలాంటి రాజకీయాలు జరగనున్నాయో, తాడిపత్రిలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉంటాయో అనే టాక్ మాత్రం నడుస్తోంది.